आंदीगर। पट्टे के खरन न कोसना, डेम न कोसना। पीस। पटवा लो पट्टे की आंदीगरू। या भैयू। అందరికీ నమస్కారాలండి ఈరోజు నెల్లూరు సిటీలో ఒక నలభై ఏడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది చెక్స్ అవి నలభై తొమ్మిది లక్షలు నలభై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఏడు రూపాయలు మొత్తం నలభై ఏడు మందికి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఆర్థిక స్థోమత లేని వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆ బిల్స్ని సబ్మిట్ చేస్తే సీఎం గారు పంపిస్తే సీఎం గారు వాటిని పరిశీలించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరుగుతుంది ఆ విధంగా ఈరోజు నెల్లూరు సిటీలో తీసుకుంటే ఇంతవరకు నూట ఎనభై మూడు మందికి ఇచ్చాం నూట ఎనభై మూడు మందికి నిన్నటి వరకు నూట ముప్పై ఆరు మందికి ఇచ్చాం ఈ ఒక్కరోజే నలభై ఏడు మొత్తం వచ్చి నూట ఎనభై మూడు మొత్తం తీసుకుంటే ఇంతవరకు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల విలువైన సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది దీనికి ప్రత్యేకంగా ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను ఇది పేదల నిరుపేదలకు ప్రైవేట్ హాస్పిటల్స్ అట్లా చూపించుకున్న వారి యొక్క బిల్స్ని సబ్మిట్ చేస్తే వాటిని స్క్రూటినైజ్ చేసేవడం జరుగుతుంది రాష్ట్రం మొత్తం అన్ని కాన్స్టెన్స్లు జరుగుతుంది సీఎం రిలీఫ్ అంటేనే ఒక ఈ యొక్క హెల్త్ బాగాలేన వాళ్ళు చేసుకునే దానికి పెద్ద రిలీఫ్ ఇటువంటి కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రి గారు మరోసారి నెల్లూరు ప్రజల తరఫున రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఒకటవ తేదీ మనకి ఏదైతే అనేక పండగలు ఉన్నాయో అలా ఒకటో తేదీ అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక పండగ ఎందుకంటే వాళ్ళందరికీ పెన్షన్స్ ఒకటో తేదీ మార్నింగ్ తెల్లవారే తెల్లవారే మొదలు పెడుతున్నారు ఆరు గంటలకే ఆరు గంటలకే మొదలుపెట్టి డోర్ టు డోర్ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్రం మొత్తం ఇవాళ కూడా నేను కూడా యాక్చువల్గా దీన్ దయాల్ నగర్ ఎక్కడైతే పూరిస్తా అది పూలు ఆ నాలుగవ డివిజన్లో నేను ఇవాళ ఇచ్చాను వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ వాళ్ళ ఆనందానికి అర్థులు లేవు వాళ్ళ ఆనందానికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నా బెడ్ మీద ఉంటే పదిహేను వేలు ఇస్తున్నా వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నా వాళ్ళ ఆనందానికి అర్థులు లేవు ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి చెప్పింది కానీ ఇస్తారా లేదా అని మేము డౌట్ పడ్డాము కానీ ప్రభుత్వం రాగానే మాట చెప్పిన ప్రకారం పెన్షన్స్ ఇచ్చారు అదేవిధంగా సూపర్ సిక్స్ తీసుకుంటే అది సూపర్ టాప్ అయింది ఏదైతే పెన్షన్స్ తోటే మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు వాళ్ళు కూడా ఫస్ట్ డౌట్ పడ్డారు ఇస్తారా ఎవరని కానీ మొదటి సంవత్సరాన్ని క్లియర్ చేయడం జరిగింది ఉచిత బస్సు ప్రయాణం అది కూడా క్లియర్ అయిపోయింది తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి వేశారు ఒకే రోజు ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడా చేయలే అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తా ఉన్నారు మాట తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు వేశారు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది సెకండ్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు వేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది థర్డ్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు వేసినప్పుడు థర్డ్ వేస్తుంది ఇలా ఖజానా ఖాళీ పది లక్షల కోట్ల రూపాయలు అప్పు అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ మరొక పక్క యువత భవిష్యత్తు సంక్షేమాలు చేయటమే కాదు డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ చేయకుండా ఉంటే యువత యొక్క భవిష్యత్తు అంధకారం అవుతుంది గత ప్రభుత్వం చేసిన వల్ల ఈరోజు యువతకు ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రావాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి లాండ్ ఆర్డర్ బాగుండాలి వాళ్ళని ఎన్కరేజ్ చేయాలి ఎన్కరేజ్ అయ్యింది ఎవరు రారు ఈ రోజు గౌరవమైన ముఖ్యమంత్రి గారు యువనాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి ఇండస్ట్రీస్ ని ఇన్వైట్ చేస్తున్నారు వాళ్ళు వస్తున్నారు అయితే ఒక ఇండస్ట్రీ ఎక్స్ప్రెస్ ఎస్టాబ్లిష్ చేయాలంటే అది ఆరు నెలలు మూడు నెలలు కాదండి కొన్ని వన్ ఇయర్ పడతాయి కొన్ని టూ ఇయర్స్ కొన్ని త్రీ ఇయర్స్ కొన్ని ఫోర్ ఇయర్స్ అవి వస్తేనే మన పిల్లల యొక్క భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకు ఉద్యోగాలు వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది కంపెనీలు పెడితే రాష్ట్రానికి అనేక రూపాల్లో ట్యాక్సులు వస్తాయి ఇవన్నీ జరగాలంటే కొంత సమయం పడుతుంది అందువల్ల రాష్ట్ర ప్రజలందరూ కొంత ఓపిక కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను నెల్లూరు సిటీకి తీసుకుంటే నెల్లూరు ఎమ్మెల్యేగా అనేక కార్యక్రమాలు టేకప్ చేశాం ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో నూటికి నూరు పాటలు తప్పకుండా చేస్తున్నాం చెప్పినవే కాదు చెప్పినవి కూడా కొన్ని చేస్తున్నాం నెల్లూరు ప్రజలు కూడా కొద్దిగా ఊపిపట్టని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్కి నూట అరవై ఐదు కోట్లు రిలీజ్ కూడా అయింది మన యొక్క కమిషన్ గారి అకౌంట్లోనే ఉంది ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసింది గత ప్రభుత్వం మా మీద కోపం తీసుకోవాలి వదిలేసింది ఏ ప్రభుత్వం కూడా శాంక్షన్ అయితే వదిలేరు మా ప్రభుత్వం వచ్చింది గత ప్రభుత్వం ఏమైనా శాంక్షన్ ఏంటి అని బతులాడి తెస్తున్నాం అమృత్ ఉంది అమృత టూ పాయింట్ జీరో గత ప్రభుత్వం వచ్చింది వాటి తేలా మేము బతిలాడి మళ్ళీ తెచ్చాం స్వచ్ఛ భారత్ గత ప్రభుత్వం వచ్చింది గత ప్రభుత్వం దాన్ని వాళ్ళ మేము బతినాడు తీసుకొచ్చాము సెంటర్ని మళ్ళీ రిక్వెస్ట్ చేసి ముఖ్యమంత్రి గారు మాట్లాడి వాటన్నింటికి తెచ్చాం ఇప్పుడు నూట అరవై ఐదు కోట్లు రెండు వేల పద్నాలుగు పంతులు శాంక్షన్ చేశా గత ప్రభుత్వం వాళ్ళు అండర్ గ్రౌండ్ అనేది డ్రింకింగ్కి మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి మళ్ళీ ఫైనాన్షియల్ దగ్గర చేయించి క్లారిఫై చేసి మన నూట అరవై కోట్లు తెప్పించా ఇట్లా ఒక్కొక్కటి పార్కులు నలభై ఏడు ఉంటే నలభై ఆరు టేకప్ చేస్తాం ఇంకొకటి ఉంది అది కూడా టేకప్ చేస్తాం అందులో ముప్పై ఐదు అయిపోయినాయి మిగతావి కూడా రాబోయే యొక్క సెప్టెంబర్ రెండులో పూర్తి అయిపోతాయి వర్షాలు లేకుండా ఉంటే అయిపోయినాయి ఈ విధంగా అనేక కార్యక్రమాలు నెల్లూరు సిటీలో ఎలక్షన్స్ ముందే మాటిచ్చాము నూటికి నూరు తప్పకుండా చేస్తాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రామిస్ చేసిందో నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం కొద్ది రోజులు ఓపిక పట్టాల్సిందిగా ప్రజలను రిక్వెస్ట్ చేస్తాం